So hi Tub vlog.
So welcome back to Comedy Tub Vlogs. So ఈరోజు మన వీడియో ఏంటంటే మనం ఒక కొత్త Office తీసినాం అనమాట. మన అన్ని ఛానల్స్ కలిపి అందరం కలిసి కొత్త Office తీసినాము. మీరు Office చూస్తే నిజంగా చాలా మంచిగా అనిపిస్తుంది, అంటే మాకు కూడా చాలా మంచిగా అనిపించింది. సో ఇప్పుడు ఈరోజు మేము పూజ పెట్టుకున్నాము. ఇప్పుడు అన్నీ ఏమంటారు పూజ చేస్తున్నాము, Office అయితే పూజ చేస్తున్నాం అనమాట. అంటే ఏదో చిన్నగా చేస్తున్నాం, మీ అందరు సపోర్ట్ కావాలా. అంటే ఈ ఈ వీడియో ఎందుకు మేము చేస్తున్నాం అంటే మా ఫస్ట్ డే అంటే మేము ఒక్కొక్క స్టెప్ ఎదుగుతున్నాం కదా. ఈ ఈ వీడియో తర్వాత మేము ఒక రోజు ఎప్పుడైనా సక్సెస్ అయినప్పుడు ఆ రెండు వీడియో పక్కకు పక్కకు పెట్టి మీ అందరు బ్లెస్సింగ్స్ మళ్ళీ ఒకసారి మళ్ళీ తీసుకుంటాం.
అయితే ఒకటి ఒక్క నిమిషం, ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం.
మీ అందరి సపోర్ట్ ఇట్లనే ఉండాలా.
సరే, ఏమేమి ఛానల్స్ ఉన్నాయో చెప్పు.
సో ఇప్పుడు మన ఛానల్స్ వచ్చేసి Comedy tub ఉన్నది, మన ప్రాంక్స్ ఉన్నది, నిఖిల్ మన నిఖిల్ కోసం Nikhil కోసము Comedy tub vlogs ఒకటి, మన మిస్టర్ వేణు అఫీషియల్.
Comedy tub vlogs
మొత్తం ఫోర్ ఛానల్స్ ఉన్నాయి. మీరు ఫోర్ ఛానల్స్ ఎంకరేజ్ చేయాలి.
అంటే మీరు అనుకోవచ్చు మీరు ఒక్క వీడియో కూడా వేస్తలేరు, నార్మల్ ఛానల్ ఏం చేస్తారు మీరు
మంచిగా సపోర్ట్ చేయాలా.
కానీ మేము వెయిట్ చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్ Office కోసమే.
Office కోసం
ఈరోజు Office అయితే ఓపెన్ అయిపోయింది. ఇక ఇక్కడ నుంచి చిల్లు ఉంటుంది.
ఇప్పటి నుంచి బ్యాక్ టు బ్యాచ్ ఉంటాయి ఆ వీడియోస్.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
కొత్త
కొత్త రోడ్లో నిగనగలాడుతున్నావు, ఎవడ్రా నువ్వు?
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
చిల్లు ఉంటుంది. ఏ వీడియోస్ కూడా నాన్ స్టాప్గా ఉంటాయి అన్నీ కూడా. మీరు మమ్మల్ని అంతే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
పాపం వాడు కూడా అప్పటి నుంచి అటు ఇటు తిరుగుతున్నా మన ముఖం చూపిస్తలేరని.
అయితే ఒకటి, వీడు అన్ని వీడియోస్లో వస్తాడు, కాకపోతే వీడి పేరు ఏ రోజే రివీల్ చేస్తున్నా. వీడి పేరు ముక్కు రాకేష్. ముక్కు రాకేష్ని మీరు కూడా ఆశీర్వదించండి.
ముక్కు రాకి.
చలో దాన్ని సో లోపలైతే మనం చూడొచ్చు.
సో మనమైతే పూజ కంప్లీట్ చేసినాము. ఒక పని చేయి, కడప దగ్గర పువ్వులు అగర్ ఇంకోటి దూప్సిక్ వేసినాము. దూప్సిక్ రూమ్ అంతా దూప్సిక్ వేయి, పువ్వులు తీసుకురా రై, పువ్వులు తీసుకొచ్చి కడపకి అవన్నీ పెట్టు.
దృష్టి
సో మనకి టైం తక్కువ ఉండడం వల్ల అంటే మనం అంటే పెద్దగా ఏం చేయట్లేదు, ఏదో మాకు చిన్నగా పూజ చేసుకుంటున్నాం. పూల కవర్ ఏదిరా? పువ్వులు కడప దగ్గర పువ్వులు అయ్యి
అన్న, కొబ్బరికాయ మిగిలింది, బయట కొడతావా?
బయట కొడదాం కొబ్బరికాయ, దాన్ని ఆర్తికపురం తీసుకురా. సో చూడొచ్చు మీరు ఇక్కడ మనకి ఇది డబల్ బెడ్రూమ్ అనమాట. ఇక్కడ ఒక డబల్ బెడ్రూమ్ ఉంది, అంటే ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, అక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇది యాక్చువల్లీ బాత్రూమ్, మా వాళ్ళు బాత్రూమ్ పోయి తలుపు పెట్టారు. ఎందుకే అసలు పోయి వచ్చినాక తలుపు పెట్టారు, అదేదో పోతప్పుడు తలుపు పెట్టుకోకుండా ఉంటే బాగుంటుంది. నిఖిల్ గానికి ఎంత చెప్పినా అర్థం కాదు.
అప్పుడు కానీ మనం బొబ్బలు వేసి బయటకు పోతాం మనం.
నేను పోలే వచ్చిందే ఇప్పుడు.
అన్నది అన్ని కొట్టండి.
సో మనం కడపకు కూడా పూజ చేస్తున్నారు. కడపకు పూజ చేయాలి, ఫస్ట్ కడపకు చేయాలమ్మా మీరు. కడపకు బొట్లు పెట్టిరా
లేదు లేదు లేదు.
బొట్లు పెట్టరా?
మరి?
పసుపు బొట్లు పెట్టరు.
సో చెప్పులన్నీ ఇట్లా పెడతారు మీరు. అసలు నేను ఎంత చెప్పాలని, ఎంత నేను ఎంత ఒక్కరిని ఎంత అని చూసుకోవాలో నాకేమో, ఒక్కరిని నేను ఎంత అని చూసుకోవాలో నాకేం అర్థమైతే లేదు.
అందుకే రేపటి నుంచి మేము చూసుకుంటాం.
బాధ పెట్టుకోక, నన్ను బాధ పెట్టుకోకు.
ఇప్పుడే పూజ చేసినాం కదా.
సో మొత్తం సాఫ్ చేయడానికే పాపము మన మానస, సుప్రియ వీళ్ళందరూ వీళ్ళకు.
నిజంగా ఇగో క్రెడిట్ అంతా వీళ్ళదే పాపం. సుప్రియ, మానస క్రెడిట్ అంతా వీళ్ళదే. వీళ్ళ వల్ల ఇంత నీట్గా ఈరోజు ఇంత అట్మాస్ఫియర్ క్రియేట్ అయింది. ఫ్లేవర్ చేంజ్ అయిపోయింది అసలు. మేము రూమ్లో ఉన్నది, రూమ్ కాదు ఆఫీస్లో ఉన్నది. రైట్.
సో అసలు మీరు మీరు అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, ఇంత పూజ జరుగుతుంది, ఇవన్నీ జరుగుతుంది, ఈ పూజలో కూడా అద్దాలు పెట్టుకున్నారు
ఏం చెప్పాలన్నా ఇక
యాక్చువల్లీ యాక్చువల్లీ నాకు కంటికి ఇన్ఫెక్షన్ అయింది, వేరే వాళ్ళకి రావద్దని చెప్పి అద్దాలు వెతికి పెట్టిన.
అబ్బా అయితేనే
ఏం కటింగ్ చేస్తున్నావు సెంటిమెంట్.
సో మా ఇంటి ఆడ ఆడపిల్లలు చూసారా, ఫస్ట్ ఇంట్లో పూజ చేసి గడప పూజ చేస్తున్నారు. అంటే మాకు తెలియదు ఫస్ట్ గడప పూజ చేయాలా లేకుంటే ఇంట్లో పూజ చేయాలని. బట్ ఎనీవే మేమైతే గడప కూడా పూజ చేస్తున్నాము. సో గే అరే గేట్ దగ్గర యాక్చువల్లీ అంటే ఇంటికి పువ్వులు అవన్నీ అన్నీ చేయాలా, బట్ ఈ టైం మంచి టైం అని, మంచి టైం పోతే మళ్ళీ రాదని మనకైతే ఒక పంతులు చెప్పిండు అనమాట. పూజ చేసినాము. తర్వాత మా ఆఫీస్ అయితే ఏదైతుందో మంచి డెకరేషన్ చేసి అవన్నీ మాట్లాడు
మామిడాకులు పూలు అన్నీ పెడతాం ఇక. చెప్పనా
మాట్లాడరా, రెండు మాటలు రెండు మాటలు
నువ్వు అన్నుడే
మాట్లాడరా పక్కన మాట్లాడు
మాట్లాడు
మాట్లాడు మాట్లాడు ఏ మాట్లాడు మాట్లాడు మాట్లాడరా
మాట్లాడే ఏ మాట్లాడా
మాట్లాడు
బాగుంది.
మాట్లాడు.
ఏ మాట్లాడు నువ్వు జోకాడకు
మాట్లాడరా.
మాట్లాడరా మరి.
మాట్లాడుతున్నావా?
సో ఇట్లా అప్పుడప్పుడు ఇట్లాంటివి మనం అసలు నన్ను ఎందుకు పుట్టావు సార్ అనిపిస్తుంది నాకైతే అప్పుడప్పుడు ఇట్లా మాట్లాడుతుంటే.
అన్న కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టండి అన్న.
ఓకే సరే శివనికి రా
ఇదిగో కొబ్బరికాయ
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయిపోయింది.
శివన్న పెద్దడు కాబట్టి శివన్నకి
పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే ఆక్షన్ జరుగుతుంది.
మా అందరికి మా అందరికి పెద్ద అన్న కాబట్టి
ఆక్షన్లో ఎవరో ఎక్కువ గెలుచుకుంటే వాళ్ళకి ప్రసాదం.
శివన్ననే.
శివన్ననే కొడుతుండు కొబ్బరికాయ. ఓకే
అవునా?
అంటే మర్యాద ఇస్తారు, పెద్ద అంటే పెద్ద కాదు, మర్యాద ఇస్తారు అట్లా.
అంతే అంటే పెద్ద అంటే వయసులో కాదు,
రైట్,
బాయ్.
గుణంలో కానీ బాగుంటాం.
సజెషన్స్ ఇస్తాడు అన్న.
పైసలు అయితే ఇయ్యరు మరి ఏమన్నా.
కర్పూరం తేవాలా?
కొబ్బరి కొడితే ఎట్లుండాలో ఇప్పుడు మీరు అందరూ తెలుసుకోండి.
ఫస్ట్ పూజ పూజ చేద్దాం కానీ
ఇగో
అరటి కర్పూరం తేవాలా?
అరే గేట్ కాడ పువ్వు లేదా?
ఏడ ఏడ కొట్టాలి ఇది?
నేను అన్నీ వేసుకొని వచ్చి
ఎంతకప్పారమి
ఇగో
ఆగో ఆగో అక్కడ.
ఒక్క నిమిషము. అరే గేట్ దగ్గర పువ్వు లేదా?
అన్నీ ఎందుకురా?
రెండు పెడుతున్నా.
ఏదో గేట్ దగ్గర కూడా
వంట వండుతావా ఏంది?
అది కింద పడుతుంది.
అరే గేట్ దగ్గర పువ్వు లేరా? పువ్వు లేవా గేట్కి?
అన్ని గణం ఎందుకు అబ్బా, రెండు అయితే చాలు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ
అన్న ఎందుకు అన్ని మనము
పెడుతురు
రెండు పెట్టుతాము.
ఒక్కటే అయితే చాలు అసలు.
ఒకటి చాలా అసలు. సర్లే రెండు పెడదాం, ఒకటి నాకు మీకు మీకు.
రెండు పెట్టొచ్చు కానీ. అరే ఏ వీడు పెట్టు పువ్వులు.
ఆ స్క్రూలోనే కదా పైన స్క్రూ.
ఒక్క నిమిషం ఉండు,
అన్న అన్న ఇట్లా రైట్.
ఒక్క నిమిషం,
మాట్లాడకు మాట్లాడకు.
ఫ్యాన్ ఆఫ్ చేయవలసింది లోపల.
సీరియస్.
ఫ్యాన్ గాలికి ఇట్లా.
చాలు, మూడు సార్లు చాలు.
పడే పక్క పడే.
ఫ్యాన్ ఫ్యాన్ ఆఫ్ చేయ ఒకసారి, ఫ్యాన్ ఆఫ్ చేయవా ప్రియ? సుప్రియ
అన్నీ
అరే
తిప్పాలా నువ్వు? తిప్ప, ఇంకా తిప్ప.
ఆఫ్ చే ఆఫ్ చేసింది, ఆఫ్ అయింది చూపించాను.
నువ్వు బయటికి రా అమ్మా, నువ్వు బయటికి రా.
నువ్వు బయటికి రా,
నువ్వేంది
బయటికి రావాలి తిప్పుకునేప్పుడు.
మరి నీకు దిష్టి అవుతుంది.
పూజ అప్పుడు ఎందుకు?
మూడు సార్లు అయింది, ఐదు సార్లు కదా,
వేసే కింద
ఇది ఒక్కటి అయిపోయినాక
అంతేనా?
కింద కింద ఈడ
కాటన్ చేసి కింద
అటు ఒకటి ఇటు ఒకటి కనిపించినట్టేనా?
అక్కడ కుంకుమ తీసుకోకపోతే అనిపించేసి ఎట్లా?
ఆపోజిట్.
కుంకుమ కుంకుమ పెట్టద్దు, పెట్టద్దు, లేదు కొబ్బరికాయ పెట్టద్దు అంట కుంకుమ.
కుంకుమ
పెట్టద్దా? సరే
నిమ్మకాయ ఉంటే జల్లొచ్చు కానీ.
లేదు. సో
రైట్, సో
సో మనం
సో మా పూజ అయితే అయిపోయింది.
ఫైనల్ టచ్ అయితే అయిపోయింది.
ఎక్కువ మీ అందరూ ఒకసారి మా అందరినీ చూసుకోండి ఒకసారి. మా అందరికీ మీరు బ్లెస్సింగ్స్ ఇస్తారని అనుకుంటున్నాము.
రైట్,
అంటే మేము ఒక పెద్ద స్టెప్ తీసుకున్నాము, మీరందరూ ఉన్నారని
సపోర్ట్ చేయాలి. ఒకటే మాట సపోర్ట్ చేయాలి అంటే అదే ఎవరికి
ఆల్రెడీ ఆల్రెడీ
అట్లా అట్లా అప్పుడప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తుంటాం అనమాట వీళ్ళ తీపి తీపి మాటలు.
పోతారు కదా.
మీ అందరు ఉన్నారనే ధైర్యంతో మేము ఒక స్టెప్ ముందుకు పోయినాము.
గట్టి మాట.
మీరు దయచేసి మాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాం. మీకు ఒకసారి మా ఆఫీస్ మొత్తం అంతా ఒకసారి సెటప్ అయిన తర్వాత చూపించమంటే చూపిస్తాం, లేదా ఇప్పుడు ఒకసారి నార్మల్గా చూపించేసి మీద బిల్డింగ్ పైన మన ఉన్నాయి ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా చూపిస్తాం.
ఇప్పుడు
మన నిఖిల్ దీని రెస్పాన్సిబిలిటీ తీసుకొని చూపిస్తాడు. నిఖిల్, రాకేష్ కావాలంటే వేణు కూడా సపోర్ట్ చేస్తాడు. ఓకేనా? మనమైతే ఒకసారి మిగతా అరేంజ్మెంట్ మేము చేస్తాము, కొన్ని చేయాల్సిన పనులు ఉన్నాయి.
చలో
తొక్కకండి ఇక్కడ.
మైక్ రన్ ఒకటి మైక్
ఇగో ఇది తీసుకురా.
ఇచ్చిన ఇచ్చిన
సో మనమైతే ఇప్పుడైతే లోపలికి అయితే ఎంటర్ అయిపోతున్నాం.
పెట్టుకోనా
బయట అయితే చూసుకోవచ్చు మిర్రర్స్. ఇప్పుడే పూజ అయితే అయింది, కొబ్బరికాయ అయితే కొట్టిర్రు. చెల్లో ఎంట్రీ అయితే ఇచ్చేసినాం మనం. ఫస్ట్ ఇక్కడ మంచి ఫాల్ సీలింగ్ డిజైన్ అవుతుంది ఈడ అయితే. ఇంకా ఇప్పుడైతే మనం
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఇప్పుడే పూజ అయితే అయిపోయింది. ఒక ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టయితే ఇప్పుడే మన పూజ అయితే అయిపోయింది. Sharath అన్న కూడా వాళ్ళందరూ లోపల అరేంజ్మెంట్స్ చేస్తారు. దా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది.
కావాలని చేసిన
ఒకసారి క్లోజ్అప్ గా దేవుణ్ణి తీసుకో.
ఇంకా అందరూ అరేంజ్మెంట్స్ అన్ని అన్న చూసుకుంటుండు.
పూజ అయితే మొత్తం అయిపోయింది కాబట్టి
ఇగో అరటిపండు కడప పెట్టి అక్కడ అరటిపండు, అరే అరటిపండు కడప పెట్టి రెండు అగరబత్తులు ముట్టి
Sharath అన్న అయితే బిజీ ఉండే పనిలా.
అన్నా అది తీసుకున్నాం కదా గోపురం అది
మీకైతే రూ ఆఫీస్ టూర్ మొత్తం చూపిస్తే అప్పటి లోపల చెల్లు అయితే చూసుకోవచ్చు మనం.
చూడండి, లేదా
ఇగో సోఫాలు కూడా ఉన్నాయి, ఇంకో
కవర్ లేదా?
కవర్లో లేదు అది.
సెల్ఫ్లు ఇవన్నీ. ఇదైతే రూమ్. ఇంకో ఈ రూమ్ కూడా చూసుకోవచ్చు, మంచిగా ఉంది. సో చలో బిల్డింగ్ మీదకి అయితే వెళ్ళిపోదాం మనం ఇప్పుడైతే.